అన్నా, మన అదిదా సర్ప్రైజ్ అదిరిపోయింది.
ఎస్. తెలుసు.
ప్రమోషన్స్ అదిరిపోయాయి.
సూపర్.
నెక్స్ట్ ఏం చేద్దాం?
నెక్స్ట్ ఏముంటుంది? Trailer launch.
మీకు తెలిసిన మంచి సిద్ధాంతం ఎవరుంటే చెప్పండి అన్న. సూపర్ టైము డేటు చెప్పాలి.
ఈ రోజుల్లో కూడా సిద్ధాంతాలు ఏంటి? Crack. Ask Grok. GROK.
ఏంటన్నా తిడతారు, అడుగు. ఆన్లైన్లో అడగడం better. Hi Grok, I'm Venky Kudumula. I would like to know an auspicious date for the trailer release of our new film Robinhood.
Robinhood.
భయ్యా, మనకంట ఇంగ్లీష్ వద్దు కాని తెలుగులో ఏడు.
అన్నా, మీరు హ్యాండిల్ చేస్తారా?
దాన్ని నువ్వు హ్యాండిల్ చేయి.
దాని దీని అనావంటే గూబా పగులతది.
సరే, వీరిని నువ్వే హ్యాండిల్ చేయి.
వార్నర్ని హ్యాండిల్ చేశారు, వారిని హ్యాండిల్ చేయలేనా?
చెయ్యి.
గ్రోక్ గారు, ట్రైలర్ రిలీజ్కి మాకు మంచి డేట్ టైము కావాలి.
21.
మరి టైము?
రేయ్, టాలీవుడ్ హిస్టరీలో మీరు చెప్పిన టైంకి ఎప్పుడైనా కంటెంట్ రిలీజ్ చేశారా?
దీనికి ఇంత మాట తెలుసని నాకు తెలియదు.
సారే, మార్చి 21, 4 గంటలకు.
గ్రోక్ గారు,
ఏంటి చెప్పు.
4-5కి రిలీజ్ చేయొచ్చా? 4 + 5 9 కదా.
ఈ టాలీవుడ్లో 9 సెంటీమెంట్ గోలా ఏంటిరా బాబూ? సరే సావండి.
అన్నా, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది.
చాలా.
Anyways, Robinhood trailer launch
March 21st.
At 4:05 PM.
అన్నా, మన అదిదా సర్ప్రైజ్ అదిరిపోయింది.
ఎస్. తెలుసు.
ప్రమోషన్స్ అదిరిపోయాయి.
సూపర్.
నెక్స్ట్ ఏం చేద్దాం?
నెక్స్ట్ ఏముంటుంది? Trailer launch.
మీకు తెలిసిన మంచి సిద్ధాంతం ఎవరుంటే చెప్పండి అన్న. సూపర్ టైము డేటు చెప్పాలి.
ఈ రోజుల్లో కూడా సిద్ధాంతాలు ఏంటి? Crack. Ask Grok. GROK.
ఏంటన్నా తిడతారు, అడుగు. ఆన్లైన్లో అడగడం better. Hi Grok, I'm Venky Kudumula. I would like to know an auspicious date for the trailer release of our new film Robinhood.
Robinhood.
భయ్యా, మనకంట ఇంగ్లీష్ వద్దు కాని తెలుగులో ఏడు.
అన్నా, మీరు హ్యాండిల్ చేస్తారా?
దాన్ని నువ్వు హ్యాండిల్ చేయి.
దాని దీని అనావంటే గూబా పగులతది.
సరే, వీరిని నువ్వే హ్యాండిల్ చేయి.
వార్నర్ని హ్యాండిల్ చేశారు, వారిని హ్యాండిల్ చేయలేనా?
చెయ్యి.
గ్రోక్ గారు, ట్రైలర్ రిలీజ్కి మాకు మంచి డేట్ టైము కావాలి.
21.
మరి టైము?
రేయ్, టాలీవుడ్ హిస్టరీలో మీరు చెప్పిన టైంకి ఎప్పుడైనా కంటెంట్ రిలీజ్ చేశారా?
దీనికి ఇంత మాట తెలుసని నాకు తెలియదు.
సారే, మార్చి 21, 4 గంటలకు.
గ్రోక్ గారు,
ఏంటి చెప్పు.
4-5కి రిలీజ్ చేయొచ్చా? 4 + 5 9 కదా.
ఈ టాలీవుడ్లో 9 సెంటీమెంట్ గోలా ఏంటిరా బాబూ? సరే సావండి.
అన్నా, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది.
చాలా.
Anyways, Robinhood trailer launch
March 21st.
At 4:05 PM.